ఓం నమః శివాయ. శ్రీ జగద్గురు పంచాచార్యేభ్యో నమః. శ్రీ గురు బసవలింగాయ నమః. వీరశైవంలో అష్టావరణాలు, పంచాచారాలు, షట్స్థలాలు ఈ మూడు అతి ముఖ్యమైనవి. ఈ అష్టావరణాలలో మూడవది జంగం. జంగము అంటే ఏకమూర్తి స్త్రయోభాగ గురులింగంతు జంగమః. దీని ప్రమాణంగా ఏకమూర్తి అయిన పరశివ చైతన్యమే మూడు రూపాలలో తెలియబడుతుంది. అది ఏక ఏవ శివ సాక్షాత్ సర్వానుగ్రహకారక గురుజంగమ లింగాత్మ వర్తతే భుక్తిముక్తదః. ఇది సిద్ధాంత శిఖామణిలోని తొమ్మిదవ పరిచ్ఛేదం యాభై ఎనిమిదవ శ్లోకం. అంటే ఒక్కడే అయిన శివుడు స్వయంగా తానే గురు, లింగ, జంగములనే మూడు రూపాలుగా వర్తిస్తూ భక్తులకు భుక్తిని ముక్తిని ప్రసాదిస్తున్నాడు. ఈ అష్టావరణాలలో అష్టావరణములలో ఒక ఆవరణమైన జంగము శబ్దం యొక్క ప్రాశస్త్యాన్ని చూద్దాము. జానంత్యతిశయాద్ ఏతు శివం విశ్వప్రకాశకం స్వస్వరూపతయా తేతు జంగమా ఇతి కీర్తితాః. ఇది సిద్ధాంత శిఖామణిలోని పదకొండవ పరిచ్ఛేదం ముప్పై ఆరవ శ్లోకం. ఆది జగద్గురు రేణుకాచార్యులు అగస్త్యునికి ఈ వీరిద్దరి మధ్యన జరిగిన సంవాద రూపమే సిద్ధాంత శిఖామణి. దాన్ని అనుసరించి దీని అర్థము ముండకోపనిషత్తులో ఈ విధంగా ఉంది. తస్య భాస సర్వమిదం విభాతి. ఈ ఉపనిషత్ వాక్యానుసారము ఎవరి ప్రకాశము వలన సర్వ జగత్తు ప్రకాశితమగుచున్నదో మరియు ఎవరైతే తన ఆత్మ నుండి భిన్నుడైనాడో ఆ స్వయం జ్యోతి స్వరూప పరశివుని యందు, అంటే శివునితో ఎవడికి అభేద బోధ ఉత్పన్నమైనదో ఆ ఆత్మజ్ఞానిని వీరశైవ దర్శనములు జంగమ అని అంటున్నవి. ఈ విధంగా జీవన్ముక్త మహాపురుషుడే జంగముడిగా పిలువబడుచున్నాడు. జకారాత్ జననం దూరం, గకారాత్ గతినాశనం, మకారాత్మరణం నష్టం జంగమస్త్రయాక్షరాత్మకః. యస్య నాస్తి పునర్జన్మ గతిర్నాస్తి కదాచన బోధతే బోధతేయం నమరణం శృణునాదే స స జంగమః. జరామరణ శూన్యత్వాద్ గమాగమ వివర్జనాత్ మనుష్యాచార రహిత్య జంగమోయముదాహృతః.
ఇది వీరశైవ సదాచార సంగ్రహంలో పదైదవ అధ్యాయంలోని ఆరు నుంచి ఆరు ఏడు ఎనిమిది శ్లోకాలు. పై ప్రామాణిక శ్లోకములలో జంగమ శబ్దం యొక్క అక్షరార్థము కూడా అదే అర్థముచే సూచన చేయబడినది. అదేమనగా జ అనగా జననరహిత, గ అనగా గమనరహిత, మా అనగా మరణరహిత. కావున జనన మరణ రూప గమనాగమన రహిత జీవన్ముక్త మహాపురుషుడే జంగం అగును. జంగం నిరహంకార భావనతో లోక కళ్యాణార్థం తన అవశిష్ట జీవితమును సమర్పితం చేస్తాడు. వీరినే శివయోగి అనే పేరుతో కూడా గౌరవిస్తారు. ఏ విధంగా అయితే బ్రాహ్మణ శబ్దము బ్రహ్మజానాతీతి బ్రాహ్మణ అను ఉక్తిననుసరించి దార్శనిక దృష్టిలో బ్రహ్మజ్ఞానుల ప్రతిపాదన సిద్ధమవుతూనే వర్ణ వ్యవహారంలో ఒక జాతి వాచకముగా వ్యవహరించబడుతుందో, అదే విధముగా జంగం లేదా జంగమ శబ్దం దార్శనిక దృష్టిలో శివుడే లేదా లింగంయే అయి ఉండి కూడా సాంప్రదాయక దృష్టితో జాతి వాచకమై కూడా ఉన్నది. అర్థాత్ వీరమహేశ్వర వంశంలో అంటే వీరశైవంలో జన్మించిన వారిని కూడా జంగం అని సంబోధిస్తారు. అందుకని వీరమహేశ్వర మరియు జంగం ఈ రెండు శబ్దములు పర్యాయ వాచకములవుతాయి. వీరశైవ సదాచార సంగ్రహం అనే గ్రంథంలోనే మరో శ్లోకం, అథో విశిష్ట వీంతి వీరమహేశ్వరేతి చ పర్యాయో వర్తతే జంగమస్య మహాత్మనః. వీరశైవ సమాజంలో జంగమ కులోద్భూతునికి విశేషమైన ఆదర స్థానమున్నది. ప్రత్యేక మరియు పర్వదినములలో కానీ పండుగ దినములలో కానీ ధార్మిక కార్యక్రమాలలో శుభ కార్యక్రమాలలో విశేషంగా విధిగా జంగమ పాద పూజ చేసి వీరి క్రియాపాదోదకమును భక్తులు తమ ఇష్టలింగమునకు నివేదించి పాదతీర్థముగా స్వీకరించి గాని ఆయా కార్యక్రమములను కానీ పర్వము లేదా పండుగల సంబంధ పూజాది కార్యక్రమాలు కానీ ప్రారంభిస్తారు. ఈ ఆచారం అనాదిగా కొనసాగుతుంది.